భారతదేశంలో అతిపెద్ద సిల్వర్ జ్యువెలరీ బ్రాండ్ గా పేరుగాంచిన ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ తన పన్నెండవ స్టోర్ను నెల్లూరులో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, సినీ నటి నేహా శెట్టి తదితరులు హాజరై స్టోర్ను ప్రారంభించారు. మహిళలు మెచ్చే విధంగా వేలాది డిజైన్లలో అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమని మంత్రి అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రకాల ఆధునిక డిజైన్లతో కూడిన సిల్వర్ జ్యువెలరీ ప్రత్యేకంగా అందుబాటులో ఉంటుందని, తమ షోరూంను ఒక్కసారి విజిట్ చేసి ఆదరించాలని అధినేతలు ఇమ్మడి ర- రమేష్, రాజేష్, రాకేష్ కోరారు.
సైడ్ లో వచ్చేది, మన మధ్యలో దోసేది కాకుండా.
సురేందర్ అనేది సురేందర్ అంకుల్ పేరు సురేందర్ అన్న, మంచుకోడ సురేందర్ అన్న, సురేందర్ మైక్ వేయండి అమ్మ, మైక్ వేయండి, మైక్ వేయండి అన్న. సీనా కిట్టి పార్టీ ఇక్కడికి నవంబర్ ఫోర్టీన్ తర్వాత పంపిస్తాను. ఆనందం పెరుగుతుంటుంది. వాళ్ళకి ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి ఆ పాటలో వేసినప్పుడు మీకు ప్రేమ అనేది కలుగుతుంది. ఆ ప్రేమతో పాటు సేవింగ్ ప్లాన్ కూడా వస్తుంది. కాబట్టి దీన్ని కూడా అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you. మీరు సేవింగ్ ప్లాన్ నేర్పుతున్నారు, తప్పకుండా మీరు అందరూ ఇది వినియోగించుకోవాలి. పిల్లలందరినీ కూడా సేవింగ్ మూలకు తీసుకురాము. అదే కాకుండా ఒకవేళ బర్త్డే డేటే కనుక ఆ బాబుతో వస్తే ఆ బాబుకు.
నెల్లూరు రావాలనుకున్నాను, ఇక్కడ చూశాక చాలా లేట్గా వచ్చామని అనుకుంటున్నాము. మీ ప్రేమ, మీ అభిమానం చూస్తుంటే మాకు చాలా, నేను మూడు రోజుల ఇక్కడే ఉన్నాను. మీరందరి బ్లెస్సింగ్స్తోని ఈ జర ఈరోజు ఓపెనింగ్ బాగా సక్సెస్ అవుతుంది. దీనికి ముందుగా మీడియా మిత్రులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా మాకు సపోర్ట్గా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా పేరు పేరున మా కంపెనీ నుంచి కృతజ్ఞతలు చెప్తున్నాను. మరియు మా ఇమ్మడి జ్యువెలరీ అనేది బంగారం లాంటి వెండి ఆభరణాలు అనుకున్నాము. ఇప్పుడు బంగారానికి మించి అని ప్రజలు అంటే మా కస్టమర్ దేవుళ్ళకి చెప్తేనే మాకు తెలిసింది. అయితే మనం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్థాపించి మనము ఈ నాలుగు సంవత్సరంలో ఇక్కడ పన్నెండో షోరూమ్ ఓపెన్ చేస్తున్నామంటే కస్టమర్ దేవుళ్ళు మరియు మా ఫ్రెండ్స్ రిలేషను, మీ అందరి support, media support, police department support, అందరి సపోర్టు, అదే కాకుండా మా సెలబ్రిటీలు కూడా వాళ్ళ సపోర్ట్తోనే మేము ఇంతవరకు వచ్చినాము. అందుకనే వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాము, శుభాకాంక్షలు చెప్తున్నాము. మరియు ఈరోజు ఈ షోరూంలో ఈ నెల్లూరు ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే మన షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా ఒక లక్ష రూపాయల విలువ పర్చేజ్ చేస్తే యాభై వేల రూపాయల విలువ గల మనం డైమండ్ హారం ఒకటి ఫ్రీ ఇస్తున్నాము. తర్వాత యాభై వేల రూపాయలు పర్చేజ్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయల వరకు డైమండ్ చిన్న హారం ఇస్తున్నాము. మరియు ఇరవై ఐదు వేల రూపాయలు పర్చేజ్ చేస్తే twelve thousand five hundred pearls నక్షిమాల ఇస్తున్నాము. మరియు టెన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే మన తెలుగు రాష్ట్రాలకు ప్రియమైన పల్స్ అంటే చాలా ఇష్టము. ప్రపంచ దేశాలలో కూడా మీకు తెలియని ఒక విషయం చెప్తున్నా, అందరూ కూడా మన తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పుడు వాళ్ళు పల్స్ పర్చేజ్ చేసుకొని పోతుంటారు. ఎప్పటి నుంచో అది ఉన్నది. మనకు పల్స్ డైమండ్స్ అంటే మనకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అటువంటిది టెన్ థౌసండ్ పర్చేజ్ చేసే వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయల పల్స్ ఆహారం ఇస్తున్నాము. ఇది అందరు కూడా మీరు వినియోగించుకోవాలి. ఎప్పటికి కూడా మా ఇమ్మడి ప్రతి నెల కొన్ని డిజైన్లతో ముందుకు వస్తున్నాము. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఎక్కడ మీరు గోల్డ్లో ఉన్నదానికన్నా ఎక్కువ డిజైన్లు ఉంటుంది. మీరు గోల్డ్ కొనలేరని కాదు, కొనకూడదని కాదు, కానీ ఈరోజు గోల్డ్ రేటు పెరిగినందుకు సేఫ్టీ వైజ్ కూడా మనం గోల్డ్ ఆభరణాలు వేసుకొని వెళ్ళాలంటే ఏ ఫంక్షన్ మూలన చాలా భయంగా ఉంది. కాబట్టికనే బంగారం లాంటి బంగారానికి మించి ఉన్న ఈ ఇమ్మడి జ్యువెలరీ వాడండి. ఇది ఏమైనా తయారు చేసే వాళ్ళు ఎవరైతే గోల్డ్ స్మిత్ గోల్డ్ ఆభరణాలు తయారు చేస్తారో వారి చేతే గోల్డ్ బదులుగా మనం సిల్వర్ వాడతాము. మిగిలిందంతా సేమ్ టు సేమ్ అది చేసి మనము gold twenty two carat gold పాలిష్తోని మనం అందుబాటులోకి తీసుకొచ్చాము. మీరు జ్యువెలరీ చూడొచ్చు. మన కస్టమర్లు అందరూ కూడా తీసుకున్న వాళ్ళు, అందులో మగవాళ్ళకైతే టెన్షన్ ఫ్రీ, బిల్లు కట్టేటప్పుడు చాలా టెన్షన్ ఫ్రీ ఉంటుంది మా జ్యువెలరీ వాడితే. ఆడవాళ్ళకైతే బంగారం లాంటి వెండి ఆభరణాలు ఎక్కువ తక్కువ అమౌంట్తోని ఎక్కువ ఆభరణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. నేను ఒక ఫోర్ ఇయర్స్ కింద ఓపెన్ చేసేటప్పుడు పంజాగుట్టలో మా ఫస్ట్ షోరూమ్ ఓపెన్ చేసేటప్పుడు మీడియా మిత్రులతో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను. ఏంటి ఇది సిల్వర్ జ్యువెలరీ అంటే ఏంటి మూమెంట్ ఉందంటే, మీరు చూడండి, ఐదు సంవత్సరాల లోపల సిల్వర్ సారికి తగ్గట్టు అటువంటి ఏర్పడ్డది. బిజినెస్ చేయదలుచుకున్నారు, మా ఇమ్మడి గ్రూపు ఫ్రాంచైజీ ఇస్తున్నది. ఒకవేళ మీరు ఒకరు ఎవరైనా ఒక చిన్న బర్త్డేకి తీసుకున్నది, అదేవిధంగా అది మర్చిపోయినాం. ఇప్పుడు ఎవరికైనా బ్యాంక్ అన్నా కానీ, కిడ్నీ బ్యాంక్ అన్నా కానీ, ఎవరికి కూడా గల్లగురికి అన్నా కానీ ఎవరికైనా తెలుసా అండి? ఐడియా ఉందా గల్లగురికి? చిన్నప్పుడు గల్లగురికి ఉండేది, పైన ఉండేది. అదే ఇప్పుడు ఇమ్మడి రేపు ఫోర్టీన్త్ నవంబర్లో చిల్డ్రన్స్ డే రోజు చిల్డ్రన్స్ డే కొరకు ఇమ్మడి కిట్టి పార్ట్ అని ఒకటి ఓపెన్ చేస్తున్నారు. అది గల్లగురికి లేకుంటుంది. అది ఎవరైతే చిన్నపిల్లలందరూ మీరు కూడా చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే సేవింగ్ అనేది నేర్పాలి. దాని గురించే ఇది మా ఇమ్మడి ముందుకు తీసుకొస్తున్నాము. ఆ వాళ్ళకు కూడా సేవింగ్ అంటే ఏంది, ఒక ఫ్యామిలీ అంటే ఏంది, ఆ మనం ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చినాకో ఆ గల్లగురులు వేసుకున్నప్పుడు తల్లి దగ్గరికి తండ్రి దగ్గరికి ఆ పాప వస్తుంది. మీరేదో గూగుల్ పే చేసి అందులో కాకుండా, please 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 Google Pay చేసి అందులో కాకుండా ఈ అమౌంట్ అందులో వేసి వాళ్ళు బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇస్తారు. అయితే దీంట్లో మాకేం లాభం అని అడగచ్చు. అయితే ఏంటంటే ఎవరైతే ఆ కిట్టి
హలో,
పర్లేదా? వినిపిస్తుందా?
అందరూ ఒకసారి సైలెంట్గా ఉండండి. Just will start.
Okay,
Sir, two minutes silent please. Thank you.
thank you. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి thank you so much అండి. మన ఇమాడి ప్రిన్సెస్ అండ్ ఇమాడి స్టోర్ ట్వెల్త్ ఓపెనింగ్ కి మీరు అందరూ వచ్చారు సపోర్ట్ చేయడానికి. So thank you. Firstly మీకండి సిఇఓ గారు రమేష్ గారు అండ్ సునీత గారు, thank you so much and congratulations మీకు. ఇలాగే మీరు ఎన్నో స్టోర్ ఓపెన్ చేయాలని నా కోరిక. నాకు ఇప్పుడే they told me that ఇంకా ఒక సిక్స్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారండి. Congratulations already. ఆ స్టోర్ కి కూడా నేనే వస్తున్నానా? బట్ కంగ్రాచులేషన్స్, ఇక్కడ చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో నెల్లూరు ప్లీజ్ ఇక్కడ రండి, షాపింగ్ చేయండి. మీకు చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. Thank you.
అన్నయ్య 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 ఆ మైక్ ఏమా ఆ మైక్.
ఈ మైక్ అదా?
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.